ఇవాళ రైతు దీక్ష కూడా కేసీఆర్ గారు స్వయంగా చెప్పిండ్రు, మనం కడుపులు మార్చుకొని దీక్ష చేయాల్సిన అవసరం లేదు, ఈ సన్నాసి కాంగ్రెస్ కోసం మంచిగా టిఫిన్ తిని రాన్రి, తర్వాత దీక్ష చేయండి, అటెనక భోజనం చేసే పోన్రి అని చెప్పి మీ అందరు కూడా భోజనం ఉంది కాబట్టి తొందర పడకుండ్రి, ఆగమాగం కాకుండా భోజనం చేసే పోదాం అందరం. మీ అందరినీ నేను ప్రార్థించేది ఒకటే, ఎన్నికల కోసం ఓట్ల కోసం మాట్లాడడం లేదు. ఇంకా 5 ఏళ్లు కొట్లాడే ఓపిక, 5 ఏళ్లు మంచిగా ఎదురు చూసే ఓపిక, మళ్ళీ ఎలక్షన్ల దాకా చూసే ఓపిక మనకుంది. ముఖ్యమంత్రి గారు పాపం ఆగమాగం అవుతాడు, ఆయన ప్రభుత్వాన్ని ఏదో మనం కూలగొడతామని చెప్పి కింద మీద కింద మీద పడతాడు, పాపం గొంతు చించుకుంటున్నాడు. ఏమంటున్నాడు? నా కొడుకల్లారా ఎవడు కూలగొడతాడు నా ప్రభుత్వాన్ని, జేబుల కత్తెర పెట్టుకొని తిరుగుతున్నా, మీ పేగులు పేగులు కట్ చేసి మెడలేసుకుంటా అంటుండు, మానవ బాంబు అయితా అంటుండు ముఖ్యమంత్రి. ఇంకో మాటలు మాట్లాడుతున్నాడు, చూస్తున్నారు మీరు. నాకు తెలియక అడిగితే ఇప్పుడే మా తమ్ముడు ఎల్లం అడిగిండు, దరువెల్లన్న, జేబుల కత్తెర పెట్టుకొని ఎవడు తిరుగుతాడన్నా? పచ్చి జేబు దొంగలు తిరుగుతారు, జేబు దొంగలు లంగలు తిరుగుతారు. జేబుల కత్తెర పెట్టుకొని తిరుగుతారు ఎవడన్నా? కొద్దిగా అటు ఇటు అయిందనుకో కత్తెర ఏమైతే డేంజర్ కాదు జేబులా. చెప్పాలి revanth reddyకి జర్ర భద్రం నాయనా అని. జేబుల కత్తెర పెట్టుకొని తిరుగుతాడు ఎవడన్నా ముఖ్యమంత్రి? నాకు తెలియక అడుగుతా, ఏమన్నా జ్ఞానం ఉందా? గిసొంటి ముఖ్యమంత్రిని అడిగాలి మనకు. మెడల పేగులు వేసుకొని తిరుగుతాడట. మెడల పేగులు వేసుకుంటే బోటి కొట్టేటోను అని ముఖ్యమంత్రి వాను. మెడల పేగులు వేసుకొని తిరుగుతా, మానవ బాంబునైతా. గివ్వా ముఖ్యమంత్రి చేయాల్సిన పని? చేయవలసిన పని ఏంది? నువ్వు ఇచ్చిన మాట నిలబెట్టు. 2 లక్షల రుణమాఫీ అన్నావు, డిసెంబర్ 9 అన్నావు, సోనియమ్మ జన్మదినం అన్నావు, దమ్ముంటే నిలబెట్టు. ఆయనకు మంచి డైలాగ్ ఒకటి ఉన్నది. revanth reddyకి మాట్లాడితే ఒక దిక్కేమో ఇందిరమ్మ రాజ్యం అంటాడు, ఇంకో దిక్కేమో సోనియమ్మ కింద పనిచేస్తాడు, ప్రోగ్రాంలకు ప్రియాంక గాంధీని పిలుచుకుంటాడు. మొత్తం లేడీ లీడర్లే ఉన్నారు ఆయనకు, పెద్ద దిక్కంతా ఇందిరమ్మ, సోనియమ్మ, ప్రియాంకమ్మ. కానీ మాట్లాడితే మాత్రం మొగోనువైతే ఇది చేయి, మొగోనువైతే అది చేయి అంటాడు. revanth reddy నేను కూడా అడుగుతున్నా, నీ భాషలనే అడుగుతున్నా, మొగోనివే అయితే 2 లక్షల రుణమాఫీ చెయ్యి నువ్వు ఇచ్చిన మాట ప్రకారం అనే మాట డిమాండ్ చేస్తున్నా. మొగోనివైతే 500 బోనస్ ఇస్తాను కదా, ఇచ్చి చూపెట్టు దమ్ముంటే, అప్పుడు మొగోడు అని ఒప్పుకుంటాం. మొగోనివైతే మా ఆడబిడ్డలకు మాట ఇచ్చినావు, నెలకు 2500 ఇస్తా అని చెప్పినావు, మహాలక్ష్మి అన్నావు, 1,67,00,000 మంది ఆడబిడ్డలు ఎదురు చూస్తాన్రు. మొగోనివైతే 2500 రూపాయలు 1,67,00,000 మంది ఆడబిడ్డలకు ఇచ్చి చూపెట్టు. మొగోనివైతే ముసలోళ్ళు ఎదురు చూస్తున్నారు, ఒక ముసలవ్వకే ఇస్తావా, ముసలయ్య గుడియాలే, 2000 కాదు 4000 ఇస్తా, ఇంట్లో ఒక్కరికి కాదు ఇద్దరికి ఇస్తా అని నరికినావు కదా, ఈ 8-8 వేల రూపాయలు ఎక్కడెక్కడైతే ముసలోళ్ళు ఉన్నారో ఇంటింటికి మొగోనివైతే గీ పని చేయి. ఇవేమి చేయడట. ఏం చేయకుండా ఏం చేస్తుండు ముఖ్యమంత్రి? ఇక్కడ మనం రైతుల కోసం కొట్లాడుతుంటే ఆయననేమో క్రికెట్ మ్యాచ్లు చూస్తాడు.
చూడురు మీరు, కేసీఆర్ 70 ఏళ్ళ కేసీఆర్ ఏమో ఎండలలో తిరుగుతాడు, ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్నాడు. అసలు పని చేయాల్సిన ముఖ్యమంత్రి ఏమో నీళ్ళు ఇచ్చే ముఖం లేదు, పైసలు ఇచ్చే ముఖం లేదు, రైతు బంద్ చేసే తెలివి లేదు, ఏ తెలివి లేదు. కానీ ఒకటి మాత్రం తెలుసు, తెల్లారులేస్తే బూతు మాట్లాడాలి, తెల్లారులేస్తే నోరు వారేసుకోవాలి, ఇష్టం వచ్చినట్టు ఒర్రాలే. ఏమన్నా అంటే లంకె బిందెలు ఉన్నాయనుకొని వచ్చినా ఇక్కడ ఖాళీ కుండలు ఉన్నాయి. అయ్యా ముఖ్యమంత్రి గారు, లంకె బిందెల కోసం తిరిగేది గడ్డపారలు పట్టుకొని, తటపారలు పట్టుకొని, నెత్తి మీద బట్ట కప్పుకొని దొంగరాత్రి తిరిగేటోళ్ళు దొంగలు. ముఖ్యమంత్రులు మంత్రులు ఆ పని చేయరు. ముఖ్యమంత్రులు చేయాల్సిన పని ఏంటంటే రాష్ట్రానికి ఆదాయం ఎట్లా తేవాలి, పెట్టుబడులు ఎట్లా తేవాలి, తెచ్చిన వచ్చిన పైసలను ఎట్లా సద్వినియోగం చేయాలి, ఉద్యోగాల కల్పన ఎట్లా చేయాలి, ఏ రకంగా ముందుకు పోవాలి, ఆ ఆలోచన చేయాలి.